రాష్ట్రంలో గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మునిసిపాలిటీ ఎన్నికల నగారా మోగనుంది. జూలై నెలలోనే ఈ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలపై అప్డేట్స్. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మునిసిపాలిటీ ఎన్నికల నగారా మోగనుంది. జూలై నెలలోనే ఈ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. ఈ మేరకు జూన్ చివరి వారం నాటికి నోటిఫికేషన్ విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కాగా ఆగస్టు రెండో వారం వరకు ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలన్నది ప్రభుత్వ యోచనగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లను అధికారులకు ఇప్పటికే ఆదేశించినట్లు తెలుస్తోంది. ఓటరు జాబితా, వార్డుల విభజన, పోలింగ్ కేంద్రాల గుర్తింపు వంటి పనులు దాదాపుగా పూర్తయినట్లు సమాచారం. అయితే ఇవన్నిటినీ మరోసారి ఉన్నత అధికారులు సమీక్షించే అవకాశం ఉంది. ముందుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు వేల ఆరు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ పంచాయతీల్లో సుమారు ఒక లక్ష పదమూడు వేల ఐదు వందలకు పైగా వార్డులు ఉండగా కొన్ని గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలలో విలీనమయ్యే అవకాశం ఉంది. అటువంటి చోట వార్డులకు ఎన్నికలు జరగకపోయినా మిగతా పంచాయతీలకు మాత్రం ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఎంపీటీసీ, ఐదు వందల అరవై ఏడు ఎంపీపీ, ఐదు వందల అరవై ఏడు జెడ్పీటీసీ స్థానాలకు కూడా ఎన్నికలు నిర్వహించనున్నారు. జెడ్పీటీసీ ఎన్నికల అనంతరం హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలకు మినహాయించి మిగిలిన ముప్పై ఒక్క జిల్లాలో జెడ్పీ చైర్మన్లను ఎన్నుకునే ప్రక్రియ చేపట్టనున్నారు. ఈ మొత్తం ఎన్నికల ప్రక్రియను ఆగస్టులోపు పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ముందుగానే నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించిన బిల్లులను అసెంబ్లీలో ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపించినప్పటికీ ఇంకా కేంద్రం తుది నిర్ణయం తీసుకోలేదు. కేంద్రం ఈ విషయంలో నిర్ణయం తీసుకోవటంలో ఆలస్యం చేయటానికి కారణం, ఒకసారి తెలంగాణలో బీసీ రిజర్వేషన్ను ఆమోదిస్తే ఇతర రాష్ట్రాల నుంచి కూడా అలాంటి డిమాండ్లు వచ్చే అవకాశం ఉందని భావించటం. అందుకే ఇది ఇప్పటికే పెండింగ్లో ఉందని సమాచారం. జూలైలో నిర్వహించనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలయ్యేలోగా కేంద్రం తేల్చకపోతే ప్రభుత్వం పాత రిజర్వేషన్ పద్ధతిలోనే ఎన్నికలు జరపాల్సి ఉంటుంది. ఆ విధంగా చూస్తే మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం మించకుండా ఉండాలి. ఇందులో ఎస్సీ, ఎస్టీల జాబితా ప్రతిపాదన రిజర్వేషన్లు కేటాయించి మిగతా భాగాన్ని బీసీలకు ఇవ్వాల్సి ఉంటుంది. గ్రామ పంచాయతీలో ఇరవై ఒకటి, ఇరవై రెండు శాతం, మున్సిపాలిటీలో ముప్పై ఒక్క శాతం రిజర్వేషన్లు అమలయ్యాయి. ప్రస్తుత పరిస్థితుల్లో కూడా అదే పరిస్థితిని కొనసాగించాలన్నదే ప్రభుత్వ ఆలోచన.
అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ముందుగానే హామీగా ఇచ్చిన నేపథ్యంలో పార్టీ పరంగా అయినా ఈ హామీని నెరవేర్చాలన్న ఒత్తిడి ప్రభుత్వం మీద పెరుగుతుంది. బీసీ నేతలు ఇప్పటికే ఆ దిశగా డిమాండ్లు చేస్తున్నట్లు సమాచారం. అందువల్ల పార్టీ అభ్యర్థుల ఎంపికలో బీసీలకు నలభై రెండు శాతం టికెట్లు కేటాయించే అవకాశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఇక మరోవైపు పార్టీలో నాయకులకు పదవులు కేటాయించే విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తుది నిర్ణయం తీసుకునే దశలో ఉన్నారు. ప్రభుత్వ పథకాల ప్రచారాన్ని గ్రామస్థాయిలో విస్తృతంగా తీసుకువెళ్లేందుకు గ్రామ, మండల, జిల్లా స్థాయిలో పార్టీ పదవులను భర్తీ చేయాలని యోచిస్తున్నట్లు తెలిసింది. మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ల చైర్మన్లు తదితరులు నేతలందరికీ క్షేత్రస్థాయిలో పనిచేయాలని సీఎం ఇప్పటికే సూచనలు ఇచ్చారు. అదే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి ఉపయోగపడుతుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క ఇటీవల రాష్ట్ర రాజకీయ పరిణామాలు కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నాయన్న భావనతో పార్టీ ఈసారి స్థానిక సంస్థల్లో విజయాన్ని సాధించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం ఉన్న వాతావరణాన్ని అదును చేసుకుంటూ బీసీలకు రిజర్వేషన్ల అంశాన్ని సానుకూలంగా మలిచేందుకు ప్రభుత్వం యంత్రాంగం కసరత్తు చేస్తుంది.